సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. మన దేశంలో రకరకాల బైకులు అందుబాటులో ఉన్నాయి. అత్యాధునిక ఫీచర్స్తో లక్ష నుంచి కోట్ల వరకు ఎన్నో బైకులు ఉన్నాయి. అందులో ఖరీదైన బైక్లలో bmw bike. ఈ కంపెనీ ఈ మోడల్ బైక్లను భారతదేశంలో నిలిపివేసింది. ఆ బైక్స్ ఏంటో తెలుసుకుందాం. భారతదేశంలో bmw motor సరసమైన సింగిల్ సిలిండర్ బైకులు నిలిపివేశాయి. BMW G310R, BMW G310 GS బైక్లను company భారతీయ పోర్ట్ఫోలియో నుండి తొలగించింది. రెండు బైకులు భారతదేశంలో దాదాపు 8 సంవత్సరాలుగా అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. bmw motor TVS మోటార్తో కలిసి మొదటిసారిగా సరసమైన సింగిల్ సిలిండర్ ప్రీమియం బైక్ విభాగంలోకి ప్రవేశించింది. దీనిని టీవీఎస్ మోటార్స్ ఉత్పత్తి చేస్తోంది. ప్రత్యేకత ఏమిటంటే bmw మొదటిసారిగా కొత్త 310 బైక్లను మార్కెట్లోకి అతి తక్కువ ధరకు విడుదల చేసింది. భారతదేశం వంటి భారీ మార్కెట్లలో అమ్మకాలను పెంచడంలో వారికి సహాయపడడానికి ఇదే కారణం. ఈ బైకులు 2018లో ప్రారంభమయ్యాయి. గత 8 సంవత్సరాలుగా భారతదేశంలో అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. bmw నిలిపివేయడానికి కారణం ఏప్రిల్ 1, 2025 నుండి విక్రయించిన అన్ని వాహనాలపై BS6 OBD2B ఉద్గార నిబంధనలు అమలు చేసింది. ఈ బైక్ల ఉత్పత్తి జనవరి 2025లో నిలిపివేసింది. ఈ 8 సంవత్సరాలలో భారత మార్కెట్లో చాలా తక్కువ BMW 310 cc motor cycles అమ్ముడయ్యాయి. వాటిలో ప్రధానమైనవి ధర ఎక్కువగా ఉండడం, మార్కెట్లో పోటీగా లేకపోవడం. భారతదేశంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ విభాగంలో పోటీ గణనీయంగా పెరిగింది. కాలక్రమేణా అది మరింత మెరుగుపడింది. కానీ bmw 310 బైక్ల విషయంలో అలా జరగలేదు. BMW G310RR super sport bike అమ్మకాలు ఇంకా కొనసాగుతుండడం గమనించదగ్గ విషయం. ఇది TVS Apache RR 310 rebadge చేయబడిన వెర్షన్. ఈ బైక్ భారతదేశంలో అమ్మకానికి కొనసాగుతుందా లేదా దాని స్థానంలో రోడ్స్టర్, అడ్వెంచర్ టూరర్ బైక్లు వస్తాయా అనేది bmw motor వెల్లడించలేదు. భవిష్యత్తులో bmw motor టీవీఎస్లు సంయుక్తంగా ట్విన్ సిలిండర్ 450 ప్లాట్ఫామ్ పై అనేక కొత్త బైక్లను విడుదల చేయగలవని భావిస్తున్నారు.